Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని నాకు అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. విజయవాడ నుంచి అన్న వాళ్ళు నాకైతే అమౌంట్ పంపిస్తున్నారు. అందుకోసం అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, పదహారు registration, Renault Duster R X Z variant, top end variant అండి. One ten P S engine, top end variant, first owner vehicle. యాభై ఆరు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుందండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను. వెహికల్ చూడని వాళ్ళ కోసం వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. తర్వాత అన్న వాళ్ళకి ఎంత ప్రైస్కి ఇప్పించినాను ఏందనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. స్టాండింగ్ కూడా చూడొచ్చు. వెహికల్ స్టాండింగ్ ఏ విధంగా ఉందనేది కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. R X Z variant, top end variant అండి. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. భాయ్ చాబీ దేనా చాబీ హై హై మేరే పాస్. లోపల సీట్ కవర్ అయితే నేను మార్చడం అయితే జరిగిందండి. అన్న వాళ్ళు మార్చమంటే మార్చడం అయితే జరిగింది. సీట్ కవర్స్ అయితే కొత్తవి అయితే వేయించినాను. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. యాభై ఆరు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఈ కంపెనీ ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కాదండి, టచ్ స్క్రీన్ ఇది. ఆండ్రాయిడ్ సిస్టమ్ వాళ్ళే వేయించుకున్నారు. అన్న వాళ్ళు అయితే ఏం వేయలేదు, అది వాళ్ళే వేయించుకున్నారు. బ్యాక్ రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది బండికి. చూడొచ్చండి, రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది బండికి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్. సీట్ కవర్లు అయితే కొత్తవి అయితే వేయడం జరిగింది. అన్న వాళ్ళు చెప్పింది సీట్ కవర్ అయితే కొత్తవి అయితే వేయించినాను. చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్ కూడా. దీని గేర్స్ చూసుకున్నట్లయితే six speed six plus one seven seven speed gear box అయితే ఉంటుంది వెహికల్కి. చూడొచ్చు మీరు, మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉందండి బండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. దీనికి రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి వెహికల్కి. చూడొచ్చు, రేర్ ఏసీ వెంట్స్ ఉంటాయి. ఆర్ఎక్స్ఎల్లో మాత్రం ఈ రేర్ ఏసీ వెంట్స్ అయితే రావండి. ఇది ఆర్ఎక్స్ జెడ్ వేరియంట్ కాబట్టి రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు, seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చండి, చాలా నీట్గా అవుతుంది. Renault Duster R X Z top end variant అండి.
బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది, చూడొచ్చండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. డిక్కీలో కూడా డిక్కీలో కూడా చూపిస్తాను. ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటిది ఏం లేవండి. రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బండికి సంబంధించిన జాక్రాడ్ జాకపానా మొత్తం ఇక్కడైతే ఉన్నాయి, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్లు కూడా చూడొచ్చు, స్టాండింగ్. వెహికల్ యొక్క సైడ్లో స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. టైర్ కండిషన్ చూడొచ్చు, ప్రతి టైర్ కూడా కండిషన్ చూపిస్తున్నాను. టైర్ కండిషన్ చూడొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు. Renault Duster R X R X Z variant top end model, one ten P S engine, fifteen manufacture, రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, పదహారు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్, యాభై ఆరు వేలు ఎత్తిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి విజయవాడ నుంచి అన్న వాళ్ళ అమౌంట్ పంపించితే ఈ వెహికల్ తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. టైం వచ్చేసి ఇప్పుడు వచ్చి తొమ్మిది అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అవుతుంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే నాలుగు లక్షల ఇరవై వేలకైతే ఇప్పించినానండి. నా కమిషన్ అనేది సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది సపరేట్. నాలుగు లక్షల ఇరవై వేలకు విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే ఇప్పడం అయితే జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ ఫీచర్స్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. అది తీసేసి వాళ్ళు హ్యాండెడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టీ టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. వెహికల్ టైర్స్ చూసుకున్నట్లయితే eighty to seventy to eighty percent tyre condition అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. నాలుగు లక్షల ఇరవై వేలకైతే విజయవాడ నుంచి అన్న వాళ్ళు అమౌంట్ పంపించుంటే ఈ వెహికల్ అన్న వాళ్ళకైతే ఇప్పడం అయితే జరిగింది. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మీకు ఇటువంటి వెహికల్స్కి ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మీరు ఢిల్లీకి వచ్చినా కూడా ఇక్కడ మంచి వెహికల్స్ చూపించి మీకు ఒకటి నాలుగైదు నాలుగైదు వెహికల్స్ చూపించి మంచి వెహికల్ తెప్పిస్తాను. లేదు మేము ఢిల్లీకి రాలేము అన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి బండి చూసి వాళ్ళ కోసం photos, videos, showroom track check చేయించి షోరూమ్ ట్రాక్ కూడా ప్రతిదీ కూడా నేను పంపిస్తాను వాళ్ళకి. ఓకే అనుకుంటే డైరెక్ట్ ఓనర్తో ఓనర్తో అయితే ఫోన్ మాట్లాడిస్తాను. మీకు ఓకే అనుకున్నారంటే డైరెక్ట్ ప్రైస్ అనేది మీకు ఓకే అయితే ఓనర్ అకౌంట్కి అమౌంట్ పంపించినట్లయితే డైరెక్ట్ మీకు కంటైనర్ ద్వారా అయితే వెహికల్ అయితే పంపిస్తాను. మీకు ఇటువంటి వెహికల్స్కి ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరైన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.